నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukannapalli village గుట్టపైన ఉన్నారండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you అండి, thank you so much. ఈ వీడియోను లైక్ చేసి ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. Thank you so much అండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఈ అమావాస్య ఎనర్జీస్ నుంచి మీకు మీ పర్సన్కి ఎలా ఉంటుందో చూద్దామండి. ఎలాంటి చేంజెస్ వస్తాయి, మీరు విడిపోయిన వాళ్ళు కలుసుకుంటారా లేదా, మరి మీకు వాళ్ళకి మీరేమన్నా మనీ ఇచ్చి ఉంటే వాళ్ళు ఇస్తారా లేదా, ఒకవేళ వాళ్ళ నుంచి ఫోన్ కాల్ రాకుండా ఉంటే మీకు వస్తుందా లేదా, మెసేజ్ కూడా చేయకుండా ఉంటే మీకు మెసేజ్ అయినా చేస్తారా లేదా అనేటువంటిది మనం తీసుకుందామండి. Thank you so much universe. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ వ్యూవర్స్కి ఎలాంటి చేంజెస్ వస్తున్నాయి వాళ్ళ రిలేషన్లో, ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ చెప్పండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీ పర్సన్ నేమో మీ నేమో అనుకోండి. ఓకే అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః అనుకున్నారు కదా, మనం వీడియోలోకి వెళ్దాము. మీకు రావాల్సిన వాళ్ళతోటి నుంచి ఫోన్ కాల్ వస్తుందా లేదా, మెసేజ్ వస్తుందా లేదా, మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారా లేదా, ఈ అమావాస్య ఎనర్జీస్లో మీ మధ్య రిలేషన్ ఎలా మారుతుంది అనేటువంటిది తీసుకున్నానండి నేను. ఓకే, ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ అండి. మనకు ఫస్ట్ ఫస్ట్ కార్డే. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. పేజ్ ఆఫ్ వాండ్స్ అండి. త్రీ ఆఫ్ కప్స్ అండి. క్వీన్ ఆఫ్ వాండ్స్ అండి. జస్టిస్ అండి.
Okay, eight of wands, eight of pentacles, the devil, వామో, ten of pentacles, the hierophant. Okay అండి, ఎవరో అయితే బ్లాక్ మ్యాజిక్ చేయబోతున్నారండి. మీ పర్సన్ మీకు చేస్తారా, మీరు మీ పర్సన్కి చేస్తారా? మొత్తం మీద అయితే బ్లాక్ మ్యాజిక్ జరగబోతుందండి. ఎవరికి జరుగుతుందో జాగ్రత్తగా ఉండండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్, పేజ్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్, కింగ్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్, the డెవిల్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. వామ్మో, ఎవరికో అయితే బ్లాక్ మ్యాజిక్ జరగబోతుందండి. మీ పర్సన్కి మీకు మధ్య ఎలాంటి చేంజెస్ జరగబోతున్నాయి అనేటువంటిది తీసుకున్నానండి నేను. ఈ అమావాస్య నుంచి ఎలాంటి చేంజెస్ జరగబోతున్నాయి అనేటువంటిది తీసుకున్నాను. అయితే డెవిల్ కార్డు కూడా వచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓ, ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the tower అండి. ఓకే, ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి clarification, king of swords. Why king of swords? Okay, page of వాండ్స్కి, okay, queen of వాండ్స్కి, okay, the డెవిల్కి, okay. ఇదండి, ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the tower అండి. మొత్తం మీద ఎవరికో గొడవలు అయితే జరగబోతున్నాయి, ఎవరికో బ్లాక్ మ్యాజిక్ జరగబోతుంది. జాగ్రత్తగా ఉండండి అండి. మీరు గాన చేయబోతుంటే దయచేసి చేయొద్దండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అంటే మీకు విసుగొచ్చిందో ఏమో అనిపిస్తుంది ఇక్కడ, కానీ మీకే వాళ్ళు చేస్తుంటే మీరు జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీరు మంచివారై ఏం పట్టించుకోకుండా ఉంటే మీకు వాళ్ళు ఈ అమావాస్య ఎనర్జీస్లో బ్లాక్ మ్యాజిక్ చేయబోతున్నారు. మీరు జాగ్రత్తగా ఉండండి. మనకు వచ్చిందంతా ఏంది అంటే మీ మీ పర్సన్స్ మధ్యలో ఎవరి వర్షన్లో వాళ్ళు, ఎవరి ఆలోచనలో వాళ్ళు, ఇట్లా జైలు జీవితంలాగా మీరుంటున్నారా మీ పర్సన్, ఇది ఇద్దరికి సంబంధించి తీసుకున్నాను కనుక ఇద్దరు తీసుకోండి. మీరుంటున్నారా, మీ పర్సన్ ఉంటున్నారా ఇలాంటి లైఫ్లో?
కట్టి పడేసినటువంటి ఆలోచనలతోటి. ఇగో 24x7 ఏది ప్రతి ప్రతి కదలికను మీరు ఒకరికొకరు చూసుకోవడం వల్ల ఇలా ఉండిపోతున్నారు అనేటువంటిది తెలుస్తుంది. మీరు మనీ పరంగా లో ఎనర్జీలో ఎందుకున్నారంటే, వాళ్ళు మీకు మనీ ఇచ్చేది ఉంటే, ఒకవేళ వాళ్ళు ఇవ్వకుంటే మీకు మీరు లో ఎనర్జీలో ఉన్నారు అనేటువంటిది, ఉండబోతున్నారు అనేటువంటిది తెలుస్తుంది మనకి. వాటి నుంచి ఎలా బయటపడాలి అని చెప్పేసి అయితే స్ట్రెంగ్త్ అవుతారండి మీరు. తప్పకుండా బయటపడడానికి మార్గం తెలుస్తుంది. మీరు కొంతమంది మీలో చాలా హ్యాపీగా కలుసుకుంటారు, చాలా హ్యాపీగా ఉంటారు. కలవని వ్యక్తులు అయితే కలుస్తారండి. మీ లైఫ్లోకి రాని వాళ్ళైతే ఇప్పుడైతే వస్తారండి. Thank you so much. ఇంకా మనకి ఈడ ఏమొచ్చిందని అంటే క్వీన్ ఆఫ్ వాండ్స్. మంచిగా ఉండేటువంటి పర్సన్స్ అయినా మీరు కొంచెం కొంచెము చిన్న చిన్న దానికి అంటే చెప్పుడు మాటలు పట్టుకోవడము, ఇలాంటివి చిన్న చిన్నవి భూతద్దంలో పెట్టి చూడడము అలాంటివి జరుగుతుంది. కానీ మీ మధ్యలో ప్రేమ ఇప్పుడు అదంతా తొలగి మీ మధ్యలో ప్రేమ చిగురిస్తూ ఉంటుంది, పొంగిపోతూ ఉంటుందండి. మీరు ప్రేమ పరంగా జస్టిస్ అండి, మొత్తం మీద జస్టిస్. ఏంది జస్టిసు? మీరు వాళ్ళు కలిసి ఉండడం జస్టిస్ ఒకటి అవుతుంది. మీరు వాళ్ళకి బ్లాక్ మ్యాజిక్ చేయడమే జస్టిస్ అనుకుంటే అదొకటి అవుతుంది. వాళ్ళు మీకు బ్లాక్ మ్యాజిక్ చేయడమే జస్టిస్, అదే ఒకటి అవుతుంది. ఈడ ఎట్లా ఉందని అంటే వాళ్ళకు మీ మీద విసుగొచ్చి బ్లాక్ మ్యాజిక్ చేయడం తీసుకోవచ్చు. జస్టిస్ బ్లాక్ మ్యాజిక్ చేస్తేనే కరెక్ట్, ఇంక మంచి మాటలతోటి వినరు అనేటువంటిది జస్టిస్. లేదంటే వాళ్ళు మీకు అంటే మీరు వాళ్ళకి ఒకవేళ మీ నెంబర్లు బ్లాక్లో పెట్టుకొని ఇలా చేసి ఉంటే వాళ్ళు కంపల్సరీ మీకు బ్లాక్ మ్యాజిక్ చేయబోతున్నారు అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇంకా వీళ్ళని ఎంత అడుకున్నా లాభం లేదు, బ్లాక్ మ్యాజిక్ చేయడమే జస్టిస్, న్యాయము అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఇదండి మనకి ఇన్ని రకాలుగా. ఇంకొక రకంగా తీసుకుంటే నేను నా లైఫ్లోకి వాళ్ళు వస్తే చాలా బాగుంటుంది అనేటువంటిది ఒకటి, నేను వాళ్ళ లైఫ్లోకి వెళ్తే బాగుంటుంది అనేటువంటిది ఒకటి. మొత్తం మీద జస్టిస్. ఈ జస్టిస్ ఏందనంటే బ్లాక్ మ్యాజిక్కి ఇది మీరు చేసినా వాళ్ళు మీకు చేసినా ఇంకా ఇదే తిక్క కుదురుతుంది అనేటువంటి ఆలోచనలకి మీరు డిసైడ్ అవుతున్నారండి, మీరు మీ పర్సన్ కానీ. మళ్ళీ ఎవరు జాగ్రత్తగా ఉండండి. మీరైతే సరే మీరు విసిగిపోయారేమో, మీరు చేస్తారండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఎవరికి జరుగుతుందో జాగ్రత్తగా ఉండండి. అంటే వాళ్ళు మీ లైఫ్లోకి రావాలి తొందరలోనే అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారు. మీరు వాళ్ళు కలవాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మీరు మీ మధ్యలో మనీ ట్రాన్సాక్షన్స్ ఏమైనా ఉంటే మనీ గురించి అయితే ఫోకస్ పెడతారండి మీరిద్దరు.
మీ లైఫ్లో చెప్తున్నాను కదా, బ్లాక్ మ్యాజిక్ ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళు మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి, మీరు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళాలి అని చెప్పేసి అయితే చేస్తూ ఉన్నారు. ఈడ మనీ గురించి కాదు, వాళ్ళు రావాలి అని. మీకు మీ ఇద్దరికి కానీ మీకు కానీ మీ పర్సన్కి కానీ ఆకస్మిక ధనప్రాప్తి కలగబోతుందండి. ఇగో మీరు మీ పర్సన్ ఒక గురు శిష్య బంధం అనేటువంటిది ఇక్కడ తెలుస్తుంది. లేదంటే మీరు ఒక టెంపుల్కి వెళ్ళబోతున్నారు, లేదంటే మీరు మీ పర్సన్ కలిసి ఒక టెంపుల్కి వెళ్ళబోతున్నారు అనేటువంటిది కూడా తీసుకోవచ్చు. లేదంటే మీ బాస్ అయ్యి ఉండవచ్చు. మీ మధ్యలో ఏవో గొడవలు అయితే రాబోతున్నాయి అనేటువంటిది తీసుకోవచ్చు. అది మీదేనా కాదా అని అంటే పర్సనల్ రీడింగ్ తీసుకుంటే తెలుస్తుందండి. మీదే అని చెప్పేసి బాధపడితే సరిపోదు. లేకుంటే మీరే ఈడ త్రీ ఆఫ్ కప్స్ మీదే ఎంజాయ్మెంట్ అని అనుకుంటే తప్పు. మీరు పర్సనల్ రీడింగ్ తీసుకుంటే ఎవరెవరు విడిపోతున్నారు, ఎవరెవరు కలిసి హ్యాపీగా ఉంటున్నారు అనేటువంటిది, ఎవరెవరికి ఎవరికి బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నారు అనేటువంటిది క్లియర్గా తెలుసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నిద్రలేని రాత్రులు బాగా వాళ్ళు మీకు కలలో వచ్చేస్తారో లేకుంటే మీరు మీ పర్సన్స్కి కలలో వెళ్తారో, తప్పకుండా వాళ్ళు మీ లైఫ్లోకి మీ పర్సన్స్ మీ గురించి మీరు గొడవలు అయ్యి కొంతమంది ఇలా ఆలోచించి మీ లైఫ్లోకి వెళ్ళిపోవచ్చు, లేదంటే మీ లైఫ్లోకి రావచ్చు. ఎవరెవరి లైఫ్లో నుంచి పర్సన్స్ వెళ్ళిపోతారో, ఎవరెవరి లైఫ్లోకి పర్సన్స్ వస్తారో, అంటే గొడవ కొంత మంచికే జరుగుతుంది. ఒక్కొక్కసారి గొడవ జరగడం మంచికి. ఆ గొడవ వల్ల మీరిద్దరు కలుసుకోబోతున్నారు అనేటువంటిది ఒకటి తీసుకోబోతున్నారు, లేదంటే మీరిద్దరు సపరేషన్ విడిపోతున్నారు అనేటువంటిది ఒకటి తీసుకోవచ్చు. మీకు మీ ఇద్దరికి ఈ వీక్లో అయితే మనీ సంపాదించేటువంటి మార్గాలు అయితే దొరుకుతాయి అండి. అగో మిమ్మల్ని ఎక్స్ట్రా రిలేషన్గా ఆలోచిస్తూ ఉంటారు, లేకుంటే మీరు వాళ్ళని ఎక్స్ట్రా ఆప్షన్గా ఆలోచిస్తూ ఉంటారు. మీరు చెప్పరు, ఎందుకనంటే మూడో వ్యక్తి మీ ఇద్దరి మధ్యలో గొడవలు పెడతారో ఏమో అని చెప్పేసి ఒకరికొకరు ఏం చెప్పుకోరు, తర్వాత చెప్పుకుంటారు. మీకు ఎక్స్ట్రా రిలేషన్ కూడా ఈ వీక్లో ఉంటుంది అనేటువంటిది చెప్పుకోవచ్చు. మీకు కానీ మీ పర్సన్కు కానీ ఈ బ్లాక్ మ్యాజిక్ వల్ల అన్హెల్తీ ఇష్యూస్ కూడా రావచ్చు. మీరు అన్హెల్తీ ఇష్యూస్ వచ్చిందంటే తప్పకుండా మీకు బ్లాక్ మ్యాజిక్ జరిగింది అని చెప్పుకోవచ్చండి. ఇక్కడ మీకు ఈ అన్హెల్తీ ఇష్యూస్ వచ్చేదే అనుకోవచ్చు, లేదంటే మీ మధ్యలో ఏదో ఒకటి గుడ్ న్యూస్ కూడా రాబోవచ్చు, మీరు కలుసుకునేటువంటి గుడ్ న్యూస్ కూడా రాబోవచ్చు అనేటువంటిది. క్వీన్ ఆఫ్ కప్స్, మీరు ఒకరి మీద ఒకరికి ప్రేమ గుర్తుకు రావడము, ఇగో ఒకరికొకరు స్పయింగ్ చేసుకోవడం అయితే స్టార్ట్ అవుతుంది. చాలా జాగ్రత్తగా ఉండండి అండి.
The emperor లాగా బయటికి గంభీరంగా హుందాతనంగా కనిపించిన వాళ్ళంతా మంచిది కాదండి. ఇంకా బయటికి చిరాకు పడుతూ మోనార్క్ లాగా షాడిస్ట్ లాగా ప్రవర్తించిన వాళ్ళంతా మాత్రాన చెడ్డవాళ్ళు కాదండి. మీరు చెక్ చేసుకోండి. మీకు అన్హెల్తీ ఇష్యూస్ వచ్చాయి అని అంటే మీకు బ్లాక్ మ్యాజిక్ జరిగింది అని చెప్పుకోవచ్చండి. ఈ రీడింగ్ని బట్టి మీరు ఒక్కొక్కరిది ఇలా ఉంది. నాకు కూడా భయం వేస్తుందండి. Thank you so much అండి. మీరు ఎవరు మొత్తం మీద మీకు రావాల్సినటువంటి మనీ వస్తుందండి. Thank you so much. ఎవరెవరికి బ్లాక్ మ్యాజిక్ జరుగుతుందో, ఎవరెవరికి అన్హెల్తీ ఇష్యూస్ వస్తాయో మీరు చెక్ చేసుకోండి. ఎవరికి గొడవలు జరుగుతాయో ఈ రీడింగ్ మీద అనుకోవద్దండి. మీ మీ ఎనర్జీస్ వేరే ఉంటుంది. మీ నేమ్ ప్రకారంగా అంత మీదే అనుకోవద్దు. ఇది యూనివర్సల్ సబ్జెక్టు కదండి, యూనివర్సల్ రీడింగ్, జనరల్ రీడింగ్ కదండి. Thank you so much universe. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరిచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ చెప్పండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు విసిగిపోయి చేస్తున్నారా బ్లాక్ మ్యాజిక్, లేదంటే మీ పర్సన్స్ మీరు ఇంకా దగ్గరగా కారు, మీరు వెళ్ళిపోతారా ఏమో అని చెప్పేసి చేస్తున్నారా? అంటే ఎక్స్ట్రా రిలేషన్కు మీరు వెళ్ళిపోతారో ఏమో అనే భయంతో వాళ్ళు చేస్తున్నారో తెలియదు. మీరు మీ పర్సన్స్ ఎక్స్ట్రా రిలేషన్కు వెళ్ళిపోతారో ఏమో అని చెప్పేసి మీరు చేసేది తెలియదు. మొత్తం మీద అన్హెల్తీ ఇష్యూస్ స్టార్ట్ అవ్వబోతున్నాయి వాళ్ళకి, జరిగిన వాళ్ళకి. మీరు గమనించండి. తప్పకుండా మీరు సెర్చ్ చేసుకోండి. రొమాన్స్ ఫస్ట్దే మనకి ఏంజల్స్ ఏంది పాజిటివ్గా వచ్చింది. మీరైతే కలుసుకోబోతున్నారు అనేటువంటిది. మనకు బ్లాక్ మ్యాజిక్లు ఇంకా ఈ ఏంజల్ గైడెన్స్ ఫస్ట్ కార్డుని చూసి చాలా తక్కువ అన్నట్లు. ఏ ఇయర్ ఫ్రమ్ న్యూ, మీకు ఇక నుంచి న్యూగా అంటే రొమాన్స్గా ఉండబోతున్నారు మీ మీ పర్సన్. మనకి ఇద్దరికి తీసుకున్నాం కదా, మీ పర్సన్కి మీకు అబండెన్స్ రాబోతుంది. కంగ్రాచులేషన్స్ అండి. ఇది ఏంజల్ గైడెన్స్ని చూస్తే ఆ బ్లాక్ మ్యాజిక్ జరగడం వల్ల కూడా మీరు కలుసుకోబోతున్నారు అనేటువంటిది, అందువల్ల మీకు రొమాన్స్ రాబోతున్నాయి అనేటువంటిది తీసుకోవచ్చు. అందువల్ల మీ మధ్యలో ప్రేమ చాలా ఉంటుంది. అనంతమైనటువంటి అబండెన్స్ అని అంటే అనంతం, ఇన్ఫినిటీ అన్నట్లు. అంటే అబండెన్స్ అని అంటే ఊహించిన దానికంటే ఎక్కువగా మీకు ప్రేమ అందడము అనేటువంటిది, ఆపర్చునిటీ మీకు వాళ్ళకి మీకు కలుసుకునేటువంటి ఆపర్చునిటీ అవకాశాలు కూడా చాలా వస్తాయి అనేటువంటిది. యువర్స్ రెడీ, కంగ్రాచులేషన్స్ అండి. మీరు రెడీగా ఉండండి. ఏంజల్ గైడెన్స్ చూస్తే అది ఒక కాడికి మంచి అని చెప్పేసి అనుకోవచ్చు. It's up to you.
మీరు అది మీరు మీ పర్సను మీది జన్మ జన్మల బంధము అన్నట్లు వాళ్ళు మీకు చెందిన వాళ్ళే, మీరు వాళ్ళకి చెందిన వాళ్ళే. తప్పకుండా మీరు కలుసుకున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. Look for a sign, universe మీకు చెప్తుందండి. మీరు no need to worry, ask your angels ఇలా చెప్తుందండి. ఇంప్రూవింగ్ హెల్త్, అదే హెల్త్ అన్హెల్తీ ఇష్యూస్ వస్తున్నాయి అన్నాం కదా, ఇంప్రూవింగ్ హెల్త్. ఇంకా మనం బ్లాక్ మ్యాజిక్ వల్ల వస్తున్నాయి అనుకుంటే అది దానివల్ల మంచి జరుగుతుంది అనేటువంటిది చేసుకోవచ్చండి. ఇది మీ లైఫ్లో రాబోతున్నాయి. ఏంజల్ గైడెన్స్ని బట్టి చూస్తే ధైర్యంగానే ఉండొచ్చండి మీరు. అంటే ఆ బ్లాక్ మ్యాజిక్ వల్ల వస్తే అన్హెల్తీ ఇష్యూస్ వచ్చినప్పటికీ మీరు బయటపడతారు. మంచి కోసమే వస్తుంది అన్హెల్తీ ఇష్యూ కూడా అనేటువంటిది తీసుకోవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. కాకపోతే ఎవరెవరికి జరుగుతుంది అనేటువంటిది తెలుసుకోవాలి. ఆ బ్లాక్ మ్యాజిక్ జరగడం వల్ల మీరు వాళ్ళకి చేసిన, వాళ్ళు మీరు చేసినా మీకు మంచి జరుగుతుంది. కంగ్రాచులేషన్స్ అండి. Thank you so much అండి వీడియో చివరి దాకా చూసి లైక్ చేసినందుకు. ఈ రీడింగ్ మీదా కాదా అని అంటే పర్సనల్ రీడింగ్ తీసుకోండి. ఈరోజు నేను ఇంటి దగ్గరనే ఉంటాను మీకు అందుబాటులో. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు.